Super star Rajinikanth, విశ్వనాయకుడు kamal haasan ను ఒకే తెరపై చూడాలన్న ఆసక్తి తనకు ఉందని నిర్మాత soundarya rajinikanth వెల్లడించారు. ఆ ఇద్దరు దిగ్గజ నటులు కలిసి నటించే సినిమా కోసం ప్రేక్షకులతో పాటు తాను ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నానని ఆమె అన్నారు. కోయంబత్తూరులో మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. టూరిస్ట్ ఫ్యామిలీ దర్శకుడు అభిషన్ జీవంత్ హీరోగా నటించిన విత్ లవ్ చిత్రం ఫిబ్రవరి 6న విడుదల కానున్న నేపథ్యంలో ఆ సినిమా ప్రచార కార్యక్రమంలో భాగంగా soundarya rajinikanth మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా rajinikanth, kamal haasan కలిసి నటించే సినిమాపై ప్రశ్నించగా దర్శకుడు లోకేష్ కనగరాజ్ ఇప్పటికే ఈ అంశంపై మాట్లాడారని గుర్తు చేశారు. అయితే ఆ ప్రాజెక్టుకు సంబంధించిన ఇతర వివరాలు ఇంకా బయటకు రాలేదని తెలిపారు. అయినప్పటికీ ఈ కాంబినేషన్ లో సినిమా రావాలని ప్రేక్షకులతో పాటు తాను కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని చెప్పారు. ఇదిలా ఉండగా rajinikanth 173వ చిత్రం kamal haasan నిర్మాణ సంస్థలో తెరకెక్కనుంది. మొదట ఈ చిత్రానికి సుందర్ సి దర్శకుడిగా వ్యవహరిస్తారని ప్రకటించినప్పటికీ కొన్ని కారణాల వల్ల ఆయన ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారని సమాచారం. ప్రస్తుతం ఈ చిత్రానికి శిబి చక్రవర్తి దర్శకుడిగా వ్యవహరించనున్నట్లు తెలుస్తుంది. ఈ భారీ మల్టీ స్టారర్ సినిమా 2027 సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానుందని చిత్రవర్గాలు వెల్లడించాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.